గూడూరు లో ఏపీయూడబ్ల్యూజే జెండా ఆవిష్కరణ. జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించాలి. జెండా ఆవిష్కరణలో ఏపీయూడబ్ల్యూజే నాయకులు జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించాలని ప్రభుత్వాన్ని ఏపీయూడబ్ల్యూజే డిమాండ్ చేసింది. ఆదివారం గూడూరు పట్టణంలో ఏపీయూడబ్ల్యూజే 69వ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని మండల ఏపీయూడబ్ల్యూజే నాయకులు జెండా ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా జర్నలిస్టులు మాట్లాడుతూ ఎన్నికల సమయంలో జర్నలిస్టులకు ఇచ్చిన హామీని రాష్ట్ర ప్రభుత్వం నిలబెట్టుకోవాలని ఈ సమావేశంలో పేర్కొన్నారు. జర్నలిస్టులందరికీ అక్రిడేషన్లు, ఇంటి స్థలాలతో పాటు కొత్త ఇళ్లను కూడా నిర్మించి ఇవ్వాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం జర్నలిస్టులకు హెల్త్ బీమా, ఇన్సూరెన్స్ సదుపాయం కల్పించి జర్నలిస్టులకు భరోసా కల్పించాలని స్పష్టం చేశారు. జర్నలిస్టులు ఐక్యతతో పోరాటాలు సాగించి హక్కులను సాధించుకోవాలని సమావేశంలో పలువురు పేర్కొన్నారు. ఏపీయూడబ్ల్యూజే ఆవిర్భావం సందర్భంగా సీనియర్ జర్నలిస్టులకు సన్మానం చేసి ఆసుపత్రిలోని రోగులకు బ్రెడ్లు, పండ్లను జర్నలిస్టులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో APWJ state member G Urukundu, గౌరవ సలహాదారులు శ్రీనివాసనాయుడు, తాలూకా సెక్రటరీ సాక్షి శ్రీనివాసులు, కార్యదర్శులు కిరణ్ కుమార్, దౌలత్ ఖాన్, ప్రభాకరు, లక్ష్మణ, శరత్, మహబూబ్ బాషా, అబ్దుల్ లతీఫ్, షేక్ షావలి, అబ్దుల్లా, ఇస్మాయిల్, మిన్నెల రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
काय सर, इधर उधर.
ఉండాలి, నువ్వు మాట్లాడేది ఏం కాదు. బ్యానర్ తీసుకో. తీసుకో. पीछे जाना था, पीछे जा, इधर इधर।
अरे बैनर कवर होते
आ रहा है।
जरा ऊपर उठा दौलत भाई। हाँ, अच्छा देख रहा है।
दो पेशेंट आए हैं, एक बेड को दो पेशेंट आए।
ओके।
हो गया। ठहरा ठहरा।
पापा।